Janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉత్తరాంధ్ర పర్యటన 15, 16, 17 తేదీల్లో విశాఖపట్నంలో రాష్ట్ర వ్యాప్తంగా మనం నిర్వహిస్తున్న జనవాణి కార్యక్రమం 16వ తారీఖున నిర్వహించబోతున్నాం. వీటితో పాటు 15వ తారీఖున విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన నాయకులు, వీర మహిళలు మీరందరూ కూడా కలిసికట్టుగా ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి కార్యక్రమంలో మీరు హాజరవ్వండి. మన పార్టీ అధ్యక్షులకి ఘన స్వాగతం పలకండి. 4ంటికి విశాఖపట్నం ఎయిర్పోర్ట్ చేరినప్పుడు మీరందరూ కూడా ఒక మంచి మనసుతోటి మన పార్టీ అధ్యక్షులు గారికి ఘన స్వాగతం పలకమని ప్రత్యేకంగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. 16వ తారీఖు సాయంత్రం జనవాణి కార్యక్రమం అయిన తర్వాత శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన నాయకులతోటి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.